నమస్తే, welcome to today eighteen news. సూపెరిడెంట్ అండ్ ఇంజనీరింగ్ గంగాధర్ మాట్లాడుతూ కరెంట్ తీగల కింద చెట్లు నాటొద్దు అని, తక్కువ ఎత్తులో పెరిగే చెట్లని మాత్రమే నాటండి అని చెప్పారు. విద్యుత్ సరఫరాలో ఏమైనా అత్యంతర కలిగితే ఫ్రీ టోల్ నెంబర్ కి కాల్ చేయవచ్చని చెప్పారు.
మేము చేస్తామని మీకు తెలియజేస్తున్నాం, మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇంకోటి, ట్రాన్స్ఫర్ కాకపోతే ఫార్మర్స్ ఫ్రీ సర్వీస్.
ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఇలాంటి ఏ మన మన అవసరం ఉన్నా కానీ, అంటే ట్రాన్స్ఫార్మర్సే కాదు, మీటర్స్ ఫిట్ చేయకపోయినా కానీ, కనెక్షన్స్ కూడా టైం టైంలో ఇవ్వకపోయినా కానీ, ఎలాంటి మీకు అసౌకర్యం కలిగినా కానీ మీరు వన్ నైన్ వన్ టూ అనేది టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దా వారికి ఇవ్వచ్చు. లేదా మా కంట్రోల్ రూమ్ ఏదైతే కరీంనగర్లో కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది, nine double four zero eight double one triple four అనే ఈ కంట్రోల్ రూమ్ నెంబర్ ఎప్పుడు కూడా నిరంతరంగా ఉంటుంది. మీరు ఈ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసినా కానీ మేము ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని ఎవరైనా మీకు అసౌకర్యం కల్పిస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మా న్యాయ శాఖాపరమైన విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి మీరు ఎప్పుడు ఏ అసౌకర్యం జరిగినా కానీ మాకు ఈ టోల్ ఫ్రీ నెంబర్ కానీ కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా తెలియచ్చు. తర్వాత మీ ఏదైనా ఇంట్లో సప్లై పోయినా కానీ, మీ వాడలో సప్లై పోయినా కానీ మీరు ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. లేదా మీ ఏదైతే మేము రెగ్యులర్గా మీకు ఇచ్చే మంత్లీ బిల్స్ ఉన్నాయో ఆ మంత్లీ బిల్స్లో కింద మా సంబంధించిన మీకు సంబంధించిన ఏ నెంబర్ కూడా మొబైల్ నెంబర్ ఉంటుంది. మీరు వారికి ఇంటిమేట్ చేస్తే ఎందుకంటే చేసినా కానీ వారు కూడా స్పందించి ఇమీడియట్గా మీకు సప్లై వచ్చే విధంగా చూ.